నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట పక్కన ఎండ్లపల్లి అనే గ్రామం అండి.
ప్రస్తుతానికి అయితే ఈరోజు అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఈరోజు మీకోసం ఫోర్డ్ ఈకోస్పోర్ట్ అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఫోర్డ్ ఈకోస్పోర్ట్ టైటానియం వేరియంట్ అండి, 2015 మోడల్ అండి, ఫస్ట్ ఓనర్ కార్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీస్ రిప్లేస్మెంట్ అయితే జరగలేదండి. వెహికల్ క్వాలిటీ ఉంది. వైట్ కలర్ కారు, ఆల్రెడీ మనం పెట్టిన కార్లన్నీ సేల్ అయిపోయినాయి. ఈకోస్పోర్ట్లో అయితే ఆగవండి మన దగ్గర. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూసుకోండి, కింద టైటిల్స్ నెంబర్ ఉంటే కాల్ చేయండి. ఒకసారి వెహికల్ చూద్దాం.
ఈకోస్పోర్ట్ టైటానియం వేరియంట్ అండి, 2015 మోడల్, ఫస్ట్ ఓనర్ కార్ అండి. చాబీ ఏక్ దో, you don't know, you don't know that. Okay, it's okay. Okay అండి, తాళం అనేది కనుక్కోవాలి. ప్రస్తుతానికి అయితే సింగిల్ కీ అనుకోండి, ఒకవేళ డ్యూయల్ కీ ఉంటే మాత్రం కంపల్సరీ ఇవ్వడం అయితే జరుగుతుంది. లెఫ్ట్ సైడ్ వ్యూ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. డైరెక్ట్ కస్టమర్ కార్ అండి ఇది, డైరెక్ట్ కస్టమర్ కార్ ఇది. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి ఇలాంటి. డోర్లు కూడా కంప్లీట్ ఒరిజినల్. ఇక ఈకోస్పోర్ట్ డోర్లు మనం చూడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వేరే బండ్లు అయినా మారుతాయేమని దీన్ని మారవు, అంత గట్టిగా ఉంటాయి. ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది, డ్యూయల్ టోన్ కలర్తోనే. 2 ఇయర్ బ్యాగ్స్ కార్ అండి ఇది, టైటానియం వేరియంట్, చాబీ స్టార్ట్ వస్తుంది. ఈ డోర్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్, బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది చూడొచ్చు, బాడీ లైన్ పర్ఫెక్ట్. సీట్ కవర్లు కూడా మీకు 90% సీట్ కవర్స్ ఉన్నాయండి. టైర్స్ కూడా ఒక 70% టైర్స్ ఉన్నాయి. ఇది కూడా మీకు ఇది మామూలుగానే ఉందండి, ఒక 20-30% టైర్ ఉంది. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ చూడొచ్చు, స్టెప్ని కవర్ కూడా ఉంది. స్టెప్ని డోమ్ అంటారు, స్టెప్ని కవర్ అంటారు. అది ఉంటే ఏంటంటే బండికి వైట్ కలర్ బండికి వైట్ కలర్ కార్కి మంచి లుక్ వస్తుందండి. స్టెప్ని కవర్ అయితే కంపల్సరీ ఉండాలి. అది మీకు ఈకోస్పోర్ట్ ఉంటే కంపల్సరీ అది ప్రిఫర్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి టైర్ కనపడితే నాకు అంత మంచిగా అనిపించదు. కొంతమంది ఏంటంటే అది ఉన్నా కూడా పీకేస్తారు ఇక్కడ వాళ్ళు కొంతమంది, అది ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం. చూడొచ్చు, పర్ఫెక్ట్ ఉందండి ఈకోస్పోర్ట్. రియర్ వైఫర్ ఉంటుంది, డిఫాగర్ ఉంటుంది, ఏమంటే stop light, spoiler, roof కూడా చాలా నీట్గా ఉంది చూడొచ్చు. క్వార్టర్ ప్యానల్ పంచెస్ కొంచెం దుమ్ముతోనే ఉంటుందండి, అర్థం చేసుకోవాలి, ఎందుకంటే ఓనర్ మనకు వాషింగ్ చేసేయడు, మనం తీసుకున్న తర్వాత మనం చేయించుకోవాలి. Left side quarter panel punches కూడా కంప్లీట్ ఒరిజినల్, డిక్కీ జాయింట్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. బూట్ స్పేస్ కూడా, మ్యాటింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది చూడొచ్చు. బాడీ కూడా పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది.
Left right and rear view చూడొచ్చండి. నీట్ అంటే నీట్ అండ్ క్లీన్గా ఉంది. స్టాండింగ్ లుక్ పర్ఫెక్ట్ ఉంది చూడొచ్చు. సస్పెన్షన్ కానీ ప్రతిదీ షాకర్లు సస్పెన్షన్ పర్ఫెక్ట్ ఉన్నప్పుడు స్టాండింగ్ లుక్ అనేది అది చూడగానే ఆటోమేటిక్గా అర్థమైపోద్దండి. సస్పెన్షన్ ఏ విధంగా ఉంది అనేది ఆటోమేటిక్గా అర్థమైపోద్ది. మనం తోలి గుంటల్లో గుద్ది ఎత్తేసి చూడాల్సిన అవసరం లేదు. బండి స్టాండింగ్ లుక్ చూస్తేనే మనకు ఆటోమేటిక్గా సస్పెన్షన్ అనేది దాని కండిషన్ అనేది అర్థమైపోద్ది. బండి టోటల్ కండిషన్ బండి స్టాండింగ్ లుక్ చూసి అర్థం చేసుకోవచ్చు అండి. అది మనం అన్నీ దాన్ని చూసి ఇప్పి తోలి చూడాల్సిన అవసరం లేదు, సింపుల్గా అర్థమైపోద్ది. రైట్ సైడ్ వ్యూ కూడా పర్ఫెక్ట్ ఉంది, వైట్ కలర్. ఈ టైర్ కూడా ఒక 40-50%గా ఉందండి. టైర్లు కొంచెం మామూలుగానే ఉన్నాయి. Door complete original, body lining perfect ఉంది. ఇది కూడా పర్ఫెక్ట్ ఉంది డోరు. 4 4 power windows, mirror adjustment, child lock, pillars కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. సీట్ కవర్స్ 100కి 90% ఉన్నాయి. 100 కూడా అనుకోవచ్చు కానీ 90 వేసుకోండి. ఇక్కడ కొద్దిగా గొప్ప ఆయన తిరిగిండుగా, ఆయన వాడిండుగా. కేవలం అంటే కేవలం 55,000 కిలోమీటర్ మాత్రమే తిరిగిందండి ఇది. ఎక్కువ తిరగలేదు బండి, ఆగున్న బండి. ఫోన్లు వస్తుంటాయండి, దయచేసి ఇలాంటి వీడియోలు తీసినప్పుడు కొంచెం ఎత్తను, అర్థం చేసుకోండి. రీడింగ్ కూడా తక్కువ తిరిగింది. ఇంజను చాలా అంటే చాలా సైలెంట్గా ఉందండి ఇంజను, ఎందుకంటే రీడింగ్ తక్కువ తిరిగింది కాబట్టి బండి పర్ఫెక్ట్ ఉంది అసలు. స్మూత్నెస్ అనేది చాలా ఉంది బండిలో. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఇది.
Magic as.
మంచి వర్కింగ్ కండిషన్లో ఉంది. గేర్లు కూడా మాన్యువల్ గేట్స్. ఇది మీకు అర్థమే తెలిసే ఉంటుంది. ఈకోస్పోర్ట్ అనేది కొంచెం గేరు, దీని డ్రైవ్ ఫీల్ అనేది కొంచెం హార్డ్నెస్ ఉంటుంది. అంటే వేరే కార్లతో పోల్చుకుంటే ఇది కొంచెం హార్డ్నెస్ ఉంటుంది. ఏదున్నా సరే ప్రతి పార్ట్ డ్యూరబుల్ ఉంటుంది. డ్యూరబుల్ మతలబ్ ఏంటంటే కొంచెం దృఢంగా ఉంటుంది ప్రతిదీ, దానివల్ల కొంచెం హార్డ్నెస్ అనేది అనిపిస్తుంది. ఒకసారి అలవాటు అయితే వేరే బండి అయితే తోలరండి. ఎందుకంటే మనం గతం హిస్టరీలో చూసుకుంటే మనం అమ్మిన బండ్లలో ఎక్కువ శాతం ఈకోస్పోర్ట్లు ఎక్కువ ఉంటాయి. దీని బయట మొత్తం మనకు తెలుసు, ఎందుకంటే మా పర్సనల్ వెహికల్ కూడా ఇదే కాబట్టి అన్ని కార్ల కంటే దీని మీద అనుభవం అనేది ఎక్కువ మాకు పర్సనల్గా. నాకు ఇది ఒక్క గ్లాస్ పోయింది సైడ్ మీదది, అది కావాలంటే వేయించిస్తాం. ఈ గ్లాస్ కూడా బ్రేక్ అయిందండి, ఇది కంపెనీ గ్లాస్ కానీ బ్రేక్ అయింది. కావాలంటే మార్పిచ్చిద్దాం, ఇంకా ఇక్కడే మార్పించుకుంటే సరిపోద్ది. యొక్క రీమార్కులు, మిగతాది ఏం లేదు, ఇక పర్ఫెక్ట్ ఉంది. ఇంజన్ కూడా చూపిస్తా ఒకసారి.
ఇంజన్ కూడా చూడొచ్చండి, చాలా అంటే చాలా సైలెంట్ ఉంది. యాప్రాన్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్, వాషింగ్ చేయలేదు, వాషింగ్ చేసుకుంటే బాగుంటుంది. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కూడా కంప్లీట్ ఒరిజినల్. బానట్ పట్టి కూడా ప్రతిదీ ఒరిజినల్ అండి. బానట్ కూడా ఫోర్డ్ కంపెనీ చూడొచ్చు, కంపెనీ లేబుల్స్తోనే ఉంది. చాలా సైలెంట్ ఉందండి ఇంజన్ అయితే, ఎందుకంటే రీడింగ్ తక్కువ తిరిగింది కాబట్టి చాలా సైలెంట్ ఉంది. ఓకే అండి, Ford EcoSport titanium variant అండి, 2015 మోడల్ అండి, ఫస్ట్ ఓనర్ కార్ అండి, 55,000 కిలోమీటర్ తిరిగిందండి, జెన్యూన్ రీడింగ్ అండి. బండి ఎక్కువ వాడలేదు, వీళ్ళు వేరే ఏదో దేశంలో ఉంటారట, వేరే కంట్రీలో ఉంటారట. డైరెక్ట్ ఓనర్ కారు, ఒక 2 రీమార్కులు ఉన్నాయి, మైనస్ పాయింట్లు ఉన్నాయి. ఒక మెయిన్ మిర్రర్ ఒకటి బ్రేక్ అయింది, ఇదొకటి బ్రేక్ అయిందండి. ఇది కావాలంటే రెండు మార్పిచ్చే విధంగా మాట్లాడదాం, మాట్లాడి సెట్ చేద్దాం. 2015 టైటానియం అండి, ఫస్ట్ ఓనర్ కారు, 55,000 తిరిగింది, ఢిల్లీలో ఉంది. ప్రస్తుతానికైతే కీ అయితే సింగిల్ కీ అనుకోండి, ఒకవేళ డ్యూయల్ కీ ఉంటే మాత్రం డ్యూయల్ కీ ఇస్తాం, లేకపోతే లేదు. దయచేసి ఫోర్స్ చేయొద్దు, ఎందుకంటే గత వీడియోలలో కూడా నేను చాలా వీడియోలలో ఆ రెండో కీ ఉంటేనే ఇస్తా, లేకపోతే లేదంటే అది ఎవరో ఒకరు తీసుకున్న తర్వాత రెండో కీ కావాలి, రెండో కీ కావాలని ఫోర్స్ చేస్తారు. దయచేసి అర్థం చేసుకోండి, ఓనర్ అయినా నేనైనా ఇంకెవరైనా సరే ఈ బండికి వచ్చిన కీ దీనికే వస్తుంది, ఇంకో బండికి రాదండి. వాళ్ళు ఉంటే ఇచ్చేస్తారు, ఎవరైనా సరే ఇచ్చేస్తారు. అది ఉన్నా కూడా స్క్రాప్కి పోవాల్సిందే, దానివల్ల యూజ్ ఉండదు, ఇచ్చేస్తారు. దయచేసి అర్థం చేసుకోండి. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 3,60,000, 3,60,000 ఆస్కింగ్ అండి. 3,60,000గా అడుగుతున్నారు. చిన్నపాటి డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ ఉంటే కాల్ చేయండి. 3,50,000కు మొన్నటిదాకా మొన్న కూడా అమ్మినాం ఇదే బండి. ఇప్పుడు ఏంటంటే ఇయర్ చేంజ్ అయింది కాబట్టి ఒక 10,000 అనేది తగ్గించడం జరిగింది. 3,60,000 కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ కాల్ చేయండి. Thank you.